Hi viewers, welcome to Doctor Facts. రోజు మనం రకరకాల సమస్యలు, డిసీజ్ గురించి మాట్లాడుకుంటున్నాం. అలాగే వాటికి సంబంధించి సమస్యలకు పరిష్కారాలు కూడా చెప్పుకుంటున్నాం. ఈరోజు చాలా బేసిక్ టాపిక్, చిన్న టాపిక్ తెలుసుకుందాం. మంచి నీళ్ళు ఎలా తాగాలి? చాలామంది చేసేటువంటి పొరపాట్లు, ఒక 5 పొరపాట్లు, సుమారుగా 5 పొరపాట్లు మంచినీళ్ళు తాగే విధానంలో చేస్తూ ఉంటాం. అదేంటి? మంచినీళ్ళు తాగేప్పుడు దాహంగా అధికంగా ఉందని వెంటనే గ్లాస్ బాటిల్ పట్టుకోవడం, ఫాస్ట్ ఫాస్ట్గా గటగట తాగడం చాలామంది చేస్తుంటారు. లేదా ఒక బాటిల్ ఎత్తగానే ఒక హాఫ్ బాటిల్ మొత్తంగా తాగేస్తారు. ఇది చాలా తప్పు పద్ధతి. ఎందుకంటే వాటర్ ఎప్పుడు తాగినా కూడా మొత్తం నోట్లోకి తీసుకున్న తర్వాత, బుగ్గల్లోకి తీసుకున్న తర్వాత దాన్ని పుక్కిలించినట్టుగా కొంచెం స్వాలో చేయాలి. ఈ విధంగా చేస్తూ చిన్నగా చప్పరిస్తూ మింగాలి. దీంట్లో లాభం ఏంటి? నోట్లో ఉండేటువంటి లాలాజలం, ఈ సలైవా అనేది వాటర్లో అబ్జర్వ్ అవుతుంది, మిక్స్ అవుతుంది. తద్వారా అది లోపలికి వెళ్ళినప్పుడు జీర్ణం అయ్యేందుకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ మనం తీసుకున్నటువంటి వాటర్లో ఏదైనా పొల్యూషన్ కానీ, కంటామినేషన్ కానీ, ఏమైనా పాడైన వాటర్ ఉన్నా కూడా ఈ సలైవా మిక్స్ అవ్వడం మూలంగా మనకు ఇబ్బంది, వాటర్ వల్ల ఇన్ఫెక్షన్స్ రావు. సో వాటర్ తాగేప్పుడు నిదానంగా చప్పరిస్తూ మింగాలి. అది గ్లాసెడు మంచినీళ్ళు తాగినా, ఓ బాటిల్ తీసుకున్నా కూడా నిదానంగా చప్పరిస్తూ మింగడం వల్ల స్వతహాగా లాలాజలం అనేది ఈ విధంగా డైజెషన్కి హెల్ప్ అవుతుంది. ఇక రెండవది, చాలామంది అడిగేటువంటి ప్రశ్న, భోజనం తిన్న తర్వాత వాటర్ తాగాలా, తినకముందు తాగాలా, లేదా తాగుతూ మధ్యలో ఉండాలా? ఈ ప్రశ్న ఎంతోమందికి ఎన్నో విధాలుగా ఇబ్బందికరంగా ఉంటుంది. సో దాని గురించి తెలుసుకుందాం. భోజనానికి ఒక 1 అవర్ ముందు ఎట్టి పరిస్థితుల్లో వాటర్ తాగకండి. ఒకవేళ తాగాల్సి వస్తే కొన్ని సిప్స్ వాటర్ మాత్రమే తాగండి. అలాగే భోజనం చేసిన తర్వాత ఒక 1 అవర్ వరకు వాటర్ తీసుకోకండి. ఆఫ్టర్ 1 అవర్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వాటర్ తాగండి. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది. అలాగే భోజనం చేస్తున్న క్రమంలో కొందరికి సలైవా సరిగ్గా సెక్రేషన్ అవ్వదు, అంటే ఉమ్మి సరిగ్గా సెక్రేట్ అవ్వకపోవడం మూలంగా కూడా గొంతు డ్రై అవుతూ ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని సిప్స్, చిన్న చిన్న గుటకల్లాగా వాటర్ తాగుతూ ఉండడం కూడా సరైన పద్ధతి. ఈ 3 అంశాలు మనం భోజనం అంశంలో చూసుకోవాలి. అలాగే థైరాయిడ్ సమస్య ఉండేటువంటి వ్యక్తులు కూడా గొంతులో ఏది ఆహారం తీసుకున్నా తట్టుకున్నట్టుగా, అడ్డుపడ్డట్టుగా అనిపిస్తుంది. అలాంటి వ్యక్తులు కొంచెం కొద్దిగా ఆహారం తీసుకున్న కొన్ని గుటకలలో వాటర్ తాగడం అనేది చాలా సరైన పద్ధతి. ఇక మూడవ విషయం, చాలామంది ఎండాకాలం రాగానే వెంటనే ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోవడము, ఫ్రిడ్జ్ దగ్గర తీసేయడము, అందులో చల్లటి నీళ్లు తాగేయడము, బాటిల్ అంతా తీసుకోవడము ఇది చేస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో చల్లటి నీళ్లు అలాగే ఐస్ వాటర్ మాత్రం తాగకూడదు. ఎందువల్ల?
మన శరీరం అనేది ఒక టెంపరేచర్లో ఉంది. సో బయట నుంచి ఈ వాటర్ చల్లటి నీళ్ళు తీసుకోవడం వల్ల ఈ ఇంబ్యాలెన్స్ అవుతుంది. తద్వారా జీర్ణశక్తి మీద అది ప్రభావితం అవుతుంది. కొందరు అంటుంటారు, డాక్టర్ గారు భోజనం చేసి 5 గంటలు అవుతుందండి, సరిగ్గా డైజెషన్ అవ్వలేదు, ఇప్పటికీ కూడా తేన్పులు వస్తున్నాయండి, మధ్యాహ్నం తిన్న భోజనం ఇంకా అరగలేదండి, ఈ మాటలు చెప్తుంటారు. ఇది ఎందుకు అవుతుంది? అత్యంత ఎక్కువగా ఐస్ వాటర్ తీసుకోవడము, చాలా చల్లటి నీళ్ళు తీసుకోవడం వల్ల అవుతుంది. కాబట్టి వాటర్ ఏది తీసుకోవాలంటే సరైన పద్ధతి అంటే రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్ తీసుకోవడం సరైన పద్ధతి. మరి ఎండలో వెళ్ళొచ్చామండి, చాలా ఉక్కపోతగా ఉంది, కొంచెం చన్నీళ్ళు కావాలి అనుకున్నాం. అప్పుడు ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వాలి? మనం కుండలో నీటికి ఇవ్వాలి. కుండలో నీళ్ళు సరైన రూమ్ టెంపరేచర్ మన శరీరానికి ఎంత అవసరమో అంతే మేర ఉంటుంది. ఈ విధంగా మూడవ పాయింట్ని ఈ విధంగా తీసుకోవాలి. ఇక నాలుగవది, మనకు న్యాచురల్గా శరీరానికి ఎంత వాటర్ అవసరము అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఒక్కోరు 2 లీటర్లు తాగుతుంటారు, ఇంకోరు 3 లీటర్లు, ఇంకోరు 5 లీటర్లు. అది వారి వారి శరీర తత్వాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. చాలామంది పొరపాటున ఎక్కువ వాటర్ తాగితే కిడ్నీలు ఎక్కువ శుద్ధి అవుతాయి, కిడ్నీ ఫంక్షనింగ్ బాగుంటుంది, ఇంకా కొంచెం విలేజ్ లెవెల్లో తీసుకుంటే కళ్ళు తీసుకోవడం కూడా చాలా మంచిది, ఇలా రకరకాల అపోహలు ఉంటుంటాయి. ఎట్టి పరిస్థితుల్లో అది కాదండి. వాటర్ కన్జంప్షన్ అనేది ఎవరి యొక్క శరీరానికి తగ్గట్టుగా వాళ్ళకు ఉంటుంది. అంటే ఒకరికి 1 లీటర్ అవసరం పడుతుంది, ఇంకొకరికి 2 లీటర్లు అవసరం పడుతుంది. సో యావరేజ్గా చెప్పాలంటే ఒక 2 to 3 litres వరకు చాలు. అండ్ గుటకలు గుటకలుగా కొంత కొంత మేర తాగిన చాలు. ఇది కాకుండా వాటర్ సోర్స్ అనేది ఇక ఐదో పాయింట్లో మనం ఎలాంటి వాటర్ని తీసుకున్నప్పటికీ కూడా దాన్ని శుద్ధి చేసుకోవడం చాలా ముఖ్యం. సో దాని స్టోరేజ్ అనే విషయాన్ని చివరి పాయింట్గా తెలుసుకుందాం. వాటర్ని ఏ విధంగా స్టోరేజ్ చేసుకోవాలి? మనం బిందెల్లో, ఫిల్టర్లో, ఆర్ఓ వాటర్లో ఇలా రకరకాలు అనుకుంటున్నాం. కానీ సరైన పద్ధతి అంటే మనం స్టోర్ చేసుకున్న వాటర్ని ఏ విధంగా అంటే కొంచెం ఓపెన్గా ఉండేటువంటి ఒక కుండ లాంటిది, ఓపెన్గా ఉండేటువంటి మట్టి పాత్ర తీసుకొని అందులో తాగునీటిని వేసి ఒక 5 to 6 hours వరకు ఎండ పడేలా చూడాలి. మధ్యాహ్నం నుంచి సాయంత్రం ఎండ పడేలా చూడాలి. మరి దుమ్ము ధూళి పడకుండా ఒక మంచి తెల్లని గుడ్డ, ఒక వైట్ క్లాత్ దానికి కప్పేసి దుమ్ము ధూళి పడకుండా 5 to 6 hours సన్లైట్లో పెట్టి ఆ తర్వాత వాటర్ని తీసేయాలి. తీసేసిన తర్వాత ఒక 1 to 2 hours పాటు ఒక 5 నుంచి 10 తులసి ఆకులు వేయండి. ఇది న్యాచురల్ ప్యూరిఫైయర్ లాగా పనిచేస్తుంది. సో that ఏమైనా ఇన్ఫెక్షన్స్, క్రిమికీటకాలు ఉన్నా కూడా పోతాయి. ఇది చేయండి. ఇప్పుడు ఈ వాటర్ని మీరు తాగేటువంటి కుండలో కావచ్చు, బిందెలో కావచ్చు, ఎక్కడైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇది సరైన పద్ధతి. సో ఇలా ఈ 5 స్టెప్స్ పాటిస్తే చక్కని వాటర్ అందుతుంది మన శరీరానికి. అండ్ అందరికీ తెలిసిన విషయము, మన శరీరంలో వాటర్ లేకపోతే ఎక్కువ కాలం బతకలేదు. సో ఫుడ్ కంటే కూడా వాటర్తో కూడా ఎక్కువ కాలం బతకొచ్చు. సుమారుగా వాటర్ తీసుకుని ఒక నెల రోజుల వరకు కూడా బతకొచ్చు. అదే ఫుడ్ లేకుండా కేవలం 16 నుంచి 20 రోజుల వరకు మాత్రమే బతకొచ్చు. ఎందుకు? వాటర్ ఉంటేనే కదా మన శరీరానికి జీవశక్తి, హీలింగ్ పవర్ అనేది ఉంటుంది. దానివల్ల మనకు వాటర్కి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవి తలెత్తకుండా చూసుకోవచ్చు. అలాగే చెమట శరీరానికి ఎక్కువగా రావాలన్నా కూడా వాటర్ కన్జంప్షన్ అవసరం పడుతుంది. సో విన్నారు కదండి వాటర్ ఎంత ముఖ్యమైనదో. ఇవన్నీ జాగ్రత్తలు పాటించండి, సంపూర్ణ ఆరోగ్యంగా మనమే చేసుకోవచ్చు. ఓకే, రైట్ అండి. సో రేపటి కార్యక్రమంలో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Keep watching PMC. Thank you.